Hi friends, welcome back to my channel. ఇక్కడైతే ఇవాళ కార్తీక పౌర్ణమి కదా, అందరికీ ముందుగా హ్యాపీ కార్తీక పౌర్ణమి. ఇంకా నేనైతే వత్తులు అయితే తయారు చేస్తున్నా. దూది ఉండే దూది చెల్లె తీసుకొచ్చింది, చెల్లినో అమ్మనో ఎవరో మొత్తం తీసుకొచ్చారు. నేనైతే అన్ని ఒత్తులు అయితే చేసుకున్నాను కదండి. ఎన్ని ఒత్తులు అన్నీ అయినా నేను కౌంట్ చేయలేదు, కౌంట్ చేయొద్దట కదా, కౌంట్ చేయకుండా ఇట్లయితే చేసి పెట్టుకున్నా. ఇంక ఇక్కడైతే తమలపాకులు ఉన్నాయి. ఆ తమలపాకులు అన్నీ అయితే ఇట్లా దండ దండ గుచ్చేస్తున్నా.
దండ నుంచి
ఇంకా త తమలపాకులు అయితే ఇక్కడ ఇక్కడ అన్నీ దండలా గుచ్చేస్తున్నాను. తమలపాకు దండ చేస్తున్నా దేవుడికైతే. ఇంకా వేసేస్తా. ఇంకా నేను అందరూ మార్నింగ్ ముట్టిస్తారు కదా, మార్నింగ్ వెలిగిస్తారు కదా, నేనైతే ఈవినింగ్ అనమాట. సూర్యాస్తమయం అంటే సూర్యుడు వెళ్ళిపోయినాక తర్వాత నేనైతే ఈవినింగ్, నేనైతే ఎప్పుడు ప్రతిసారి ఈవినింగే చేస్తాను అనమాట. అందుకే ఈసారి కూడా ఇంకా ఈవినింగే ఈవినింగ్ ముట్టిద్దామని చెప్పేసి అయితే ఇప్పుడైతే అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే తమలపాకు దండ అయితే గుచ్చేస్తున్నా. ఇక్కడ ఇంకా ఈవినింగ్ టైం కదా, దీపం ముట్టించేసి అలాగే తమలపాకులు గుచ్చినా కదా, దండలు అయితే వేసేసిన దేవుడి పట్టాలకైతే. ఇంక ఇప్పుడైతే ఇది ఈవినింగ్ టైము. ఈవినింగ్ అక్కడ కాదు నాన్న, తులసి తులసి చెట్టుకున్న అక్కడ కింద అది ఉంది చూడు, ఉసిరికాయ చెట్టుకి రెండింటి కలిపి కట్టాలి. కట్టి ఇట్లా కింద నుంచి అట్లా కట్టేసి అక్కడ కట్టేసి. ఇది ఈవినింగ్ టైము. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ముట్టిస్తున్నా ఉసిరికాయ దీపమును. అలాగే అన్ని కొన్ని ఒత్తులు అయితే చేసుకున్నప్పుడు ఇంకా ఆ ఒత్తులను అన్నీ ఇంకా కలిపి అయితే ముట్టించేస్తా. ఓకే ఉండని దాయిగా ఫ్లవర్స్ పెట్టేసి గన్నే ఆ పూలు పెట్టేసి అన్ని పూలు పెట్టేసి పైన పెట్టు, పైన పైన పైన. ఇంతకుముందు ఫస్ట్ పైన ఎక్కడ పెట్టినా మళ్ళీ అక్కడ పెట్టు. ఇంకొకటి పెట్టు,
ఇంకొకటి శివుడు లింగం, ఇంకొకటి ఉసిరికాయ చెట్టుకి
పెట్టు పెట్టు పెట్టు. కాదు కింద ఇక్కడ పెట్టు, కింద పెట్టు, ఇక్కడ
ఇక్కడ మమ్మీ
అక్కడ పెట్టు, అట్లా పెట్టు. ఓకే ఓకే కింద పెడతానన్న. అన్ని పువ్వులు అయితే పెట్టేస్తుంది అని. రె తమలపాకులు రెండు రెండు తమలపాకులు తీసుకుని ఒక ఉసిరికాయ ఫ్లవర్సా?
ఇవి కూడా తెచ్చు.
ఆహా వద్దు అవద్దు, ఉసిరికాయ ఓకే అట్లా పెట్టేసి.
ఇట్లా కదా హోల్ ఉన్న సైడ్
ఇక్కడైతే తమలపా లైన్గా పెడదాం అన్నీ.
ఇక్కడ పెడదాం ఇట్లా.
అన్ని తమలపాకులు రెండు రెండు తమలపాకులు అయితే పెట్టేసి అలాగే వాటిపైన అయితే ఉసిరికాయలు పెట్టేస్తున్నా. ఉసిరికాయ దీపం పెడితే చాలా మంచిది కార్తీక మాసంలో. ఇంకా అందుకే ఐదు ఉసిరికాయ దీపాలు అయితే పెడదామని చెప్పేసి అయితే లైన్గా పెడుతున్నా. బంటిని కూడా బంటి నేను పూజ చేస్తా ఉంటే బంటి కూడా చూడండి. ఇక్కడైతే ఉసిరికాయ దీపం అయితే పెట్టేస్తున్నా. ఐదు ఐదు తమలపాకులు తమలపాకులు ఐదు ఉసిరికాయలు తీసుకున్నా. ఒక్కొక్క ఉసిరికాయ కింద రెండు రెండు తమలపాకులు పెట్టి పెట్టేసిన. అలాగే రెండు దీపాలు పెట్టేసిన. ఇంట్లోనేమో నేను అప్పుడు ఒత్తులు చేస్తున్నాను అనమాట. కొన్ని ఒత్తులు, ఆ ఒత్తులన్నీ కలిపి పెట్టేసి నేను అప్పుడు ఒత్తులు చేస్తున్నా. దూది చెల్లె తీసుకొచ్చింది కదా, మమ్మీ చెల్లెనో ఎవరో తీసుకొచ్చారు, నాకు గుర్తులేదు.
మళ్ళీ వస్తలేదు,
వాటితో అయితే వత్తులు తీసుకున్నా. నాకు నా చేతులు నేను వత్తులు చేసుకుని పెడితే నాకు సాటిస్ఫాక్షన్. ఇంక ఇక్కడైతే వత్తులు చేస్తున్నా. ఇంకా అన్న అయితే డిప్ చేస్తున్నా నెయ్యిలో.
మళ్ళీ వస్తలేదు.
నెయ్యిలో అయితే అంత
ఎంత బాగుంది.
ఇక్కడైతే మొత్తం మంచిగా ముంచుకున్నా.
భలే ఉన్నది. మూడు వందల అరవై ఆరు కాదు.
ఎంత ఉన్నాయో తెలియదు, మనమే కౌంట్ చేసి అయితే పెట్టలేదు, ఎందుకంటే కౌంట్ చేసి పెట్టాను నేను ఎప్పుడు. ఇక ఇక్కడ మిగిలిన ఇంకా ఐదు.
నువ్వే పెడతావా పెట్టనా? పాపా పాపా.
ఇంకా నేనైతే కౌంట్లెస్ లేకుండానే మొత్తం ఒత్తులు అయితే తయారు చేసుకుంటా. నా ఓన్గా నేను పెడితేనే నాకు సాటిస్ఫాక్షన్ అనమాట. తయారు చేసిన ఒత్తులు అయితే కొనుక్కొచ్చి అయితే పెట్టాను, నేను నా ఓన్గానే తయారు చేసి పెట్టుకుని పెడతా. ఇంకా కౌంట్ అయితే చేయను ఎన్ని చేస్తా అనేది.
పెద్ద
ఇంకా అవన్నీ ఒత్తులు అయితే నెయ్యిలో ముంచేసి అయితే ఇంకా దీపంలో పెట్టేసిన, అన్నీ ఒకటేసారి ముట్టిద్దామని. ఇక్కడ ఉసిరికాయల పైన కూడా అన్ని దీప ఒత్తులు అయితే పెట్టేస్తున్నా లైన్గా. నెయ్యిలో ముంచి పెడతా అనమాట, నెయ్యితోటే వెలిగిస్తా. రెండు దీపాలు కూడా ముట్టించేస్తున్నాం. ఇంకా పువ్వులు అవి ఇవి అయితే ఏం డెకరేషన్ చేయను, ముగ్గులోనే సింపుల్గా నేను అట్లా పెట్టేస్తాను అనమాట. తులసి చెట్టుకైతే మంచిగా పువ్వులు, తులసి మాల అదేమంటారు తులసి మాల చెట్టుకైతే ఇంకా అన్ని దీ పువ్వులు అయితే పెట్టేసి ఇంకా పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి అన్నీ చేస్తా. ఇంకా అలాగే ఇక్కడ అగరబత్తి అయితే ముట్టించేసి ఇంకా తిప్పేస్తున్నాం. హనీ అయితే చాలా ఇష్టం హనీకి, పూజలు అయినా ఏదైనా బాగా ఇంట్రెస్ట్గా చేస్తుంది. కుట్టి అసలు రాదు, రమ్మన్నా ఎన్నిసార్లు పిలిచినా కానీ అసలుకి రాదనమాట. పిలవంగా పిలవంగా లాస్ట్కి వస్తుంది. ఇక్కడ వెలిగిద్దామని చెప్పేసి ఇంకా దీపం వెలిగిస్తూ ఉంటే ఫుల్ గాలి వస్తుంది, అసలు అస్సలు ఆగట్లేదు. చేతులు ఎంత అడ్డు పెట్టినా కానీ గాలితో ఊరికే ఆరిపోతున్నాయి అనమాట. అంటే కొండెక్కుతున్నాయి, ఆరిపోతున్నాయి అని అనొద్దంట కదా, కొండెక్కిపోతున్నాయి. ఇంకా అటు సైడ్ ఉంటే కొండెక్కుతున్నాయి అని చెప్పేసి దగ్గరికి జరిపి పెట్టినాము. తర్వాత ఉసిరికాయ దీపం పెట్టేటప్పుడు కూడా చాలా గాలి వస్తుంది పాప హనీ, అందుకే చేతి అడ్డం పెడుతుంది చూస్తున్నారు కదా. ఇంకా మెల్లమెల్లగా అటు ఇటు చేసి అయితే అన్ని దీప అలా అయితే వెలిగించేసినాము. హనీకి చాలా ఇష్టం వెలిగించడము, కానీ ఏమవుతుందంటే గాలి రావడం వల్ల ఊకే పోతుంది. ఒక అగ్గిపెట్టె సగం ఒడిసి ఉంటుంది, అంటారు ఎంత జాగ్రత్తగా ఎంత మంచిగా పెట్టినా కానీ గాలితో ఊకే పోతున్నాయి. ఇంకా లాస్ట్కి అయితే ఆ చేతులు అడ్డం పెట్టి ఇక మా వారు గాలి రాకుండా అడ్డము చైర్ పెట్టిర్రు, చైర్కి ఇంకా అడ్డం పెట్టేసి మా వారు కూర్చున్నారనమాట. ఇంకా కూర్చొని ఇక్కడైతే ఉసిరికాయ దీపాలు అయితే ముట్టించేసిన. మెయిన్ దీపం అయితే మా వారితో ముట్టిస్తున్నా చూడండి. ఇక్కడైతే మెయిన్ దీపం అయితే
It's too tricky కదా మమ్మీ, ట్రికీ.
పెట్టేసి ముట్టించేసి. కుట్టి ఇగో ఇప్పుడే మొత్తుకోంగా మొత్తుకోంగా కుట్టి వచ్చి కూర్చుంది. ఇదిగోండి
అక్కడ పెట్టు.
పోతున్నాయి పోతున్నాయి, పట్టుకో పట్టుకో, గాలి వస్తుంది గాలి వస్తుంది. అమ్మో గాలి బాగా వస్తుంది, పెడుతున్నా కొద్ది గాలి వస్తుంది. అదిగోండి
బత్తులు ముందు కంటే ఏదైనా ఉండేది.
బన్నీ బన్నీ ఇక్కడ పెట్టేసి బన్నీ.
నీ పప్ప ఫోన్ ఉంది కదా
ఉంది ఉంది, నువ్వు అక్కడ కూర్చో అక్కడ కూర్చో అక్కడ కూర్చో, నువ్వు కూడా కూర్చో, నువ్వు కూడా కూర్చో.
మమ్మీ?
తను ముట్టించేసిన అసలైన దీపంని అయితే మొత్తం అన్ని వత్తుల దీపంని అయితే అదిగోండి కూర్చొని
కుట్టి గంట తీసుకురాపో దేవుడి రూమ్లోకి వెళ్ళి.
కుట్టి కుట్టి పో కుట్టి కుట్టి గంట తీసుకురా పో కుట్టి.
గంట ఇంకొక కర్పూరం తీసుకురాపో. ఒక అగర్ ఒక కర్పూరం తీసుకురా మనం దాంట్లో పెట్టు.
ఉంది ఉంది కర్పూరం ఉంది.
చాలా డేస్ అయింది కదా అట్లా ముట్టించక.
బంటిరా బంటి అని నువ్వు కూడా హారతిస్తున్నావు
అన్నిటికీ పో.
రా తీసుకో.
మంచిదే.
అని నువ్వు రా బాబు. మెల్లగా. అరే పడలేదే సరిగ్గా వీడియో, కొంచెం దగ్గరకు వచ్చి తీరాదు. ఓకే కొబ్బరికాయ కొట్టేద్దాం.
కూర్చో పాప కింద కూర్చొని కొట్టాలి, లేదంటే నిల్చొని కొట్టాలి.
తులసి తులసి చెట్టు మీద వేయరాదు మొక్కుకొని. పండు పప్ప వేసేసిండు, మొక్కొని వేసేసిండు, మొక్కొని వేసే బేట. ఇక్కడైతే ఉసిరి దీపం పెట్టేసినాం. ఇంకా ఆ దీపం అన్ని అన్ని ఎన్ని ఒత్తులో తెలియదు కానీ మొత్తానికైతే వెలిగించేసిన పెట్టేసిన. ఇంకా ఇంకా ఉసిరి దీపం పెట్టేసిన, అలాగే మెయిన్ దీపం కూడా పెట్టేసిన. ఎన్ని ఒత్తులో తెలియదు, అన్ని ఒత్తులు అయితే కౌంట్ చేయకుండా పెట్టినా కదా, ఇంకా అయిపోయింది. హనీ అయితే మొక్కు మొక్కు మొక్కుని పెట్టేసి వేసి హనీ మొక్కుని అక్షంతలు అయితే వేసేస్తుంది. వేసే నాన్న. ఓకే దమని ఇద్దరం సెల్ఫీ తీసుకుందాం దా బిడ్డ.
నువ్వు వేసినావా?
వేసిన. ఇంక ఇక్కడైతే మొత్తం పూజ అయితే అయిపోయింది. అన్ని ఒత్తులు అయితే ముట్టించేసిన. ముట్టించేసి ఇంకా నేను కూడా మొక్కుకుంటున్నా. అలాగే ప్రదక్షిణలు మూడు ప్రదక్షిణలు అయితే చేస్తున్నాను అనమాట. హనీ అయితే నాకంటే ముందే ప్రదక్షిణలు చేయడం కానీ మొక్కుకోవడం కానీ చాలా ఇష్టము. హనీ కూడా మొక్కుకుంది. కుట్టిన రాని ఒక పదిసార్లు పిలిస్తే కుట్టి అసలు రానే లేదు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అంతటా అయితే దీపాలన్నీ వెలిగించి పెట్టేస్తున్నాము. అక్కడ దాకా పెట్టేనా? ఇక్కడైతే దీపాలన్నీ పెట్టేస్తున్నాము ఇంటి చుట్టూరుగా. పైన పెడుతున్న కొద్దీ నిండుకుంటున్నాయి, పెడుతున్న కొద్దీ దీపాలు ఆరిపోతున్నాయి. కానీ అవి ఉండట్లేదు ఎక్కడ పెట్టినా కానీ, గాలితోటి బాగా గాలి వస్తుంది. అవి వాటర్ దియాస్, వా వాటర్ దియాస్, వాటర్ దియాస్ ఇవి కాలై. ఇగో వాటర్ దియాస్ తెచ్చినాం కదా, ఇగో వాటర్ దియాస్ ఏం కాదు కానీ లైట్స్ అంతే.
ముట్టిన నేను ఏం కాలే. అవి లైట్లు అటు పైన కూడా పెట్టు.
ఇక ఇక్కడైతే దీపాలన్నీ పైన పెట్టేసి అన్ని అన్నీ ఆరిపోయినాయి. రానిగాడు అగో అన్నీ పోయినాయి, గంత కష్టపడి పెట్టినాయి అన్నీ ఆరిపోయినాయి, మొత్తం పెట్టినాయి అన్నీ ఆరిపోయినాయి. ఒక ఇటు సైడ్ ఉన్నాయి. ఇక్కడ వాటర్ దియాస్, మరి వాటర్ దియాస్ పెట్టాయి నాన్న, వాటర్ దియాస్ పెట్టాయి అన్నీ. ఇక అవి అంటుకుంటున్నాయి. ఇక్కడైతే మా ఏమంటారు చిచ్చుబుడ్డి పెడుతున్నారు మా వారైతే. బంటి ఎల్లు, బంటి ఎల్లు, చిచ్చుబుడ్డి పెడుతున్నారు. అది కానీ ఎల్లు కిందకి వెళ్ళు, దూరం జరుగు బంటి, బన్నీ వస్తుంది. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ బయటికి పో కదా, బయటికి కుట్టి రా, ఇప్పుడైనా బయటికి రా నాన్న. చిచ్చు ఓన్లీ చిచ్చుబుడ్డే. అరే ఇట్లా ఉరకకండి అటు ఇటు. కుట్టి రా, చిచ్చుబుడ్డే ఓన్లీ. దా బయటికి రా. ఏ దూరం ఉండు బన్నీ, బన్నీ దూరం ఉండు, జాగ్రత్త. ఏ హనీ పొయ్యు, హనీ నిల్చకు పొయ్యు. బంటి ఏ ఏ ఏ ఇంకో చిచ్చుబుడ్డు ఉందా? ఆగా చిచ్చు ఇంకోటి ఉందా? తీసుకు ఈ పాప పక్క ఇంకా చాలా ఉన్నాయి. ఈ పా ఇగో ఇగో చిచ్చుబుడ్డి. వావ్ పెట్టు. పట్టుకొచ్చాను, ఇంకేం పెట్టు. పడిస్
చెప్పులు వేసుకో ఫస్ట్, చెప్పులు వేసుకో.
చెప్పులు వేసుకో, నువ్వు ఇస్తాడు. నా చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో.
అట్లా అవి ఏమో
అవి ఓకే గాలితోటి అంటుకు మొత్తం ఆరిపోతున్నాయి, ఏమంటే నిండుకుంటున్నాయి కదా, అందుకే హనీ అయితే వాటర్ దియాస్ పెడుతుంది. వాటర్ దియాస్ తీసుకుని అన్ని వాటర్ దియాస్ పెడుతుంది చూడండి. మొత్తం లేదు. అగో చూడు, అగో పో, అక్కడ పో, అన్న వాళ్ళందరూ చూడు, కింద పో, కింద పో, మెల్ల మెల్ల. ఓకే ఏ దూరం ఉండు, ఆగు, వస్తుంది, ఆగు, వస్తుంది వస్తుంది, పేలుతుంది మళ్ళీ. బన్నీ ఆగు, మొన్న పేలినప్పటి నుంచి భయం అవుతుంది. అది రాదేమో బన్నీ, అయిపోయింది అంది. ఓకే ఓకే వచ్చింది వచ్చింది, లే వచ్చింది. ఏ మా బంటి ఎక్కడ పోయి దాకా. హ్యాపీ దివాలి. కుట్టిరా ఇప్పుడేనా?
చిచ్చి.
కుట్టిరా బయటికి రా. రా భూచక్రం దా బయటికి రా. తిరుగుతుందా? ఇది పేలదు నానా, పేలదు. ఏమైంది? ఏ పట్టుకోండి, మా పిల్ల మా కాలనీ పిల్లలు అందరూ ఒకటే దగ్గరకు వచ్చారు. ఇదిగోండి పెడుతున్నారు అందరూ.
ఉట్టి పట్టుకో నాన్న, పట్టుకో బిడ్డ. ఇగో
ఏ కాలనీ పిల్లలంతా కలిసి ఇటు తిరగండి, ఇటు తిరగండి. హనీ మీరు కూడా తెచ్చుకోండి బిడ్డ, కాకర పుల్లలు, కాకర పుల్లలు తెచ్చుకో.
అక్కడే
బంటి అట్లీస్ట్ బంటి
చిన్నవి ఉండే కదా, చిన్నవి ఉండే. అటు జరగండి అన్న, అటు జరగండి, అటు జరగండి, అటు జరగండి. అవుదా సరే, okay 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 okay.
okay okay
చేది చేది వెనకకి జరపండి అన్నయ్య, తనని వెనకకి జరపండి, హనీని వెనకకి జరపండి.
ఓకే ఒకసారి నీ దగ్గరికి ఏం రావట్లేదు.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, వెనక. అబ్బా మా కుట్టి వస్తుంది. వావ్, దా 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 కుట్టి, దా కుట్టి. అక్క ఏం చెప్పి తీసుకొచ్చిర్రక్క, గ్రేటే.
మాకు శ్రీజ అంటే అంటే ఇష్టం కదా.
పట్టుకోండి అన్న, పట్టుకోండి పట్టుకోండి. కుట్టి అక్క పట్టుకో, అక్క పట్టుకోపియండి, పట్టుకో పట్టుకో. కుట్టి దా, కుట్టి దా.
దూరం పెట్టు, ఇట్లా పెట్టు.
అట్లా వెరీ గుడ్, అంతే అంతే.
Good, very good.
నువ్వైతే hero.
Wow wow super super. మెల్లగా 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 తిప్పు, మెల్లగా. ఆగు నాన్న, ఆగు నాన్న, ఆగు నాన్న, ఆగు నాన్న. ఓ మా బంటి కుట్టి కుట్టినే.
ఓ మెల్లగా
మెల్లగా డాడీ, మెల్ల, భయపడద్దు మమ్మీ. కుట్టిని చూడు ఎట్లా భయపడ డాడీ, మెల్ల.
మెల్లగా మీద పడుతుంది. నువ్వు గో గట్టిగా తిప్పుతున్నావు, స్లోగా తిప్పాలి అట్లా.
చాలు చాలు, ఇటు ఇటు ఇచ్చే, ఇటు ఇచ్చే, ఇటు ఇచ్చే. ఓకే పో కుట్టి, కుట్టి ఎల్లో కుట్టి.
నువ్వు ఫేవరెట్ ఆంటీ తెలుసా కుట్టికి?
అవును చాలా ఫేవరెట్ కుట్టికి.
మేము ఒక రోజు అందరి పేర్లు
డ్రెస్కి కుట్టి ఫేవరెట్ ఫేవరెట్ కుట్టి ఫేవరెట్. Wow super. అగ్గో అబ్బా ఆద్య ఏంది పేలిందా ఒకటేసారి?
ఇదే
వావ్ వావ్ మస్తుంది. హాయ్ కుట్టి ఎట్లుంది చూడు, క్రిస్మస్ ట్రీ లాగా ఎంత బాగుంది చూడు. వామ పొగలు పెట్టిర్రు, దోమ పొగ. పట్టుకో కుట్టి పట్టుకో, అట్లా పట్టుకో పట్టుకో. ఏ ఏ ఏ ఏ ఏ ఏ మీరు కూడా పట్టుకోండి కదా, మీరు కూడా లాగా అయ్యో క్రిస్మస్ లాగా. దా దా బయటికి రా. భయమా?
లేదు.
అగో అటు పో, అటు పో, తొందర అటు పో.
పోహని పోహని అటు ఆంటీ వాళ్ళ సైడ్ వెళ్ళు ఇస్తా కానీ. పెట్టేసేయండి పెట్టేసేయండి, దూరం ఉండండి అని అనే ఫేస్ దూరం పెట్టండి. అది ఓ మెల్లగా మెల్లగా. ఓకే. ఏ ఏ ఏ బంటి బంటి పడుకున్నాడే. ఏ అక్కడ మూలకు పోయి ఆడుతున్నారా రా మీరు? ఏ గంట మూలకు పోయి ఆడతారా అటు సైడు? బాగుంది ఇది చాలా. ఇక ఇంతే, ఇక దీనికి ఇంతకంటే ఎక్కువ రాదు ఇక. అది బాగుందా? మంచిగా వస్తుందా? అంతకంటే ఎక్కువ వస్తలేదు. వావ్ మస్తు చాలాసేపే వస్తుంది, మంచిగానే వస్తుంది. ఏ అరే కిందకి వస్తుంది, కిందకి వస్తుంది. జరగండి జరగండి జరగండి. కుట్టి ఎక్కడున్నావు? అరే మా కుట్టిని చూడు, కుట్టి సూపర్. ఏంది
అటు బయటికి కొరుకు మమ్మీ.
అరే ఏమైంది బిడ్డ దానికి? ఓ రెండు అంటుకున్నాయి. ఏ ఏమైందిరా? అయ్యో
మమ్మీ నడుము దగ్గర, నడుము దగ్గర, ఇక్కడ అంటే
అయిపోయింది లాస్ట్.
వద్దు వద్దు, అన్నం తిన్నాను.
ఎవ్వరు డాన్స్ మంచిగా ఎత్తలేరు. మంచి మంచి స్టెప్స్ వేయాలి.
చెర్రీ చూడండి, చిర్రకి ఎట్లయితాను. హనక్క చూడు ఎట్లా. చాలా వెరీ గుడ్ హనక్క.
వావ్, కమాన్, అరే అదే కమాన్ హనీ కీర్తన్. చిన్న డాన్స్.
స్టెప్ చేంజ్ చేయాలి హనీ.
మీరు డాడీ మీ అందరు బయటకు పోయి చాక్లెట్ పెడుతున్నారు సరేనా? మీ నలుగురు పోయి వీళ్ళందరూ చాక్లెట్ పెడుతున్నారు.